Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, తమ్నైల్ చూసారు కదా, what I got as a gift for my thirty sixth birthday అన్నదే ఇవాళ title, I mean the content also. So ఎక్కువగా బోర్ కొట్టించకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మాట, నాది తిథుల ప్రకారం వినాయక చవితి రోజు అండ్ డేట్స్ ప్రకారం ఫిఫ్టీన్త్ సెప్టెంబర్. నేను పుట్టిన ఇయర్ వినాయక చవితి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వచ్చిందనమాట. సో తెలుగు క్యాలెండర్ ఫాలో అయ్యే వాళ్ళందరూ నన్ను వినాయక చవితి రోజు విష్ చేస్తారు. ఇంట్లో కూడా ఆ రోజే వినాయకుడితో పాటు ఉండ్రాళ్ళ నైవేద్యం పెట్టేసి గ్లాడ్లీ నన్ను నిమజ్జనం అయితే చెయ్యరు. జోక్స్ అపార్ట్, నేను ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉంటాను మా ఇంట్లో బోత్ సెట్స్ ఆఫ్ పేరెంట్స్ దగ్గర, ఇన్లాస్తో కానీ అమ్మ వాళ్ళతో కానీ. దేవుడి పేరు చెప్పి వంటలు చేస్తారు కానీ నా కోసం నాకు నచ్చింది ఏమీ చేయరు అని. అందుకనే ఈ ఇయర్ నేను ఎలాగో అందరు గెట్ టుగెదర్ అవుతున్నారు ఇన్లాస్ సైడ్ అని చెప్పి చిన్నగా లంచ్ అయితే బయట నుంచి తెచ్చుకుని కలిసి అందరూ ఎంజాయ్ చేద్దాం. మా ఆడవాళ్ళకు ఆ పర్టిక్యులర్ ఫిఫ్టీన్త్న సండే అయింది కాబట్టి సెలవు కావాలి అని గొడవ చేశాను. వెల్, ఇంకైతే గిఫ్ట్స్ అన్ప్యాకింగ్ చూస్తూ మాట్లాడుకుందాము. So the very first gift, ఇప్పుడు నన్ను లెన్స్లో నుంచి చూస్తున్నారు కదా ఫోన్, మా daddy Samsung eight thirty three ఇచ్చారనమాట. నేను మీకు యాడ్ చేసి చూపిస్తాను, వేరే దాంట్లో రికార్డ్ చేసి ఫోన్ అది ఆల్రెడీ నేను కింద పడేయడం, స్క్రీన్ గార్డ్ డ్యామేజ్ చేయడం కూడా అయిపోయింది. అదనమాట ఫస్ట్ గిఫ్ట్ అయితే phone.
Samsung eight thirty three, Samsung Galaxy eight thirty three ఏమంటారో దీన్ని, ఆండ్రాయిడ్. నేను ఈ మధ్యకాలంలో శాంసంగ్ వాడి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అలా అయిపోయినట్లుంది. మొన్న కాకినాడలో గుళ్ళో పూజకు వెళ్ళినప్పుడు నుంచుని కూర్చోబోతుండగా ఫోన్ జారి కింద పడింది. సో మా నాన్న పంపించినప్పుడు సిమ్ కార్డ్ ప్లేస్ చేసుకోవడానికి పిన్తో సహా నీట్గా పెట్టి మా అత్త వచ్చినప్పుడు పంపించారనమాట. బటర్ ఫింగర్స్ కదా, అన్నీ పడేసుకుంటూ ఉంటాము. సో ఇది పడిన వెంటనే మా ఆయన నా వైపు చూసిన చూపు నాకు ఇప్పటికీ వీపులో గుచ్చుకుంటున్నాయి అన్నట్టుగా అంత కోపంగా చూసారనమాట. లక్కీలీ ఏం కాలేదు, ఓన్లీ గార్డ్ ఒకటే డ్యామేజ్ అయింది.
నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేటప్పటికి యాక్చువల్గా నేను మా తమ్ముడు శ్రావణ మాసం ఎవ్రీ ఇయర్ రాఖీకి శారీ కొంటాడు నాకు, శ్రావణ శుక్రవారంకి కలిపి. నేను పెట్టించుకోలేదన్నమాట, శుక్రవారం సెంటిమెంట్తో కొట్టా. రాఖీ రోజు కూడా కుదరలేదు, వాళ్ళకి నాకు టైమింగ్ సెట్ కాలేదు, వర్కింగ్ కదా ఆ రోజు. పైగా నేను పల్లవి దగ్గరికి వెళ్ళొచ్చాను, ఇంకా లేట్ నైట్ అయిపోయింది. మా మరదలు కూడా ఆఫీస్కి వెళ్ళింది. రాఖీ అయితే కట్టేశాను కానీ వాడికి. ఇంక నేను చెప్పాను, ఆ శారీని నాకు బర్త్డే గిఫ్ట్ కింద ఇచ్చేయలేరా, బర్త్డేకి ఏం కొనకుండా అని. సో ఆ శారీ ఈ శారీ నేను చాలా రోజుల తర్వాత ఒక ఫ్యాన్సీ శారీ కొనుక్కున్నా. అన్ని హ్యాండ్లూమ్లో, పట్టులోనో, టిష్యూలోనో ఇట్లా రకరకాలుగా నా ఏజ్కి ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఎక్కువ చీరలే కొనుక్కునే నేను ఈసారి కొంచెం యంగ్గా కొనుక్కున్నాను అనమాట కనిపించడానికి. I'm young though at heart. ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చి, సీక్వెన్స్ అంటారా, పర్ల్స్ ఇవేవేవో ఏవేవో వచ్చాయి. బార్డర్ ఫోర్ సైడ్స్ ఏదో చెప్పారండి. మెటీరియల్ కూడా ఫోర్ థౌజండ్ ఈ sari price, four thousand two hundred అలా పడింది. నార్సింగ్లో కొనుక్కున్నాను. నార్సింగ్లో మీకు ఫ్యాన్సీ శారీ సెక్షన్లో ఉంది, చూడొచ్చు. మా అనుష ఏమో ఇందులో స్కై బ్లూ లాంటిది లెవెండర్ తీసుకుంది. నేను ఈ లైలాక్ పింక్, ఆనియన్ పింక్ కొనుక్కున్నా. బాగుందా? నాకైతే చాలా నచ్చింది. యాక్చువల్గా నాకు బ్లౌజ్ కుట్టించుకుని బర్త్డే ఫిఫ్టీన్త్కి వేసుకుందాం అనుకున్నా. అమ్మ వాళ్ళు నాకు ఇది ఏమంటారు వినాయక చవితికి పెట్టారు, బద్దకించాను. అలా డేట్ అయిపోయింది, ఫిఫ్టీన్త్ వచ్చింది, ఊరెళ్ళాలి కదా అని ఇంకా వదిలేసా. సో నవరాత్రికో దివాళీకో ప్లాన్ చేసుకోవాలి ఇంకా దీన్ని మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేయించి. ఇప్పుడైతే నేను థర్డ్ గిఫ్ట్ చూపించిపోతున్నాను. It's really a surprise, sweet surprise, మా నైబర్ నుంచి అనమాట. నేను సిక్స్టీన్త్ ఊరు నుంచి వచ్చాక she came home and she gave this Bath and Body Works నుంచి థౌజండ్ విషెస్ అని షవర్ జెల్ అనమాట. బేసిక్లీ నాకు deodorants, perfumes, especially Bath and Body Works నుంచి బాడీ మిస్ట్ చాలా ఇష్టం. మేము నార్మల్ కాన్వర్జేషన్స్ ఇలా స్టెప్స్ మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటాం కదా, అలాంటప్పుడు నేను ఎక్కువ సో డైలీ మేము మొక్కల దగ్గర అలా మాట్లాడుకుంటాం కదా, నాకు ఇలాగా బా బాత్ అండ్ బాడీ వర్క్స్ నుంచి చాలా ఇష్టం. యుఎస్ నుంచి ఎవరైనా మా ఆడపడుచు కానీ ఇంకా కజిన్స్ ఎవరు వచ్చినా నీకేం కావాలి అని ఇంకా వాళ్ళు అడగడం కూడా మానేశారు. రెండు Bath and Body Works products నాకు అలా విసిరేస్తారనమాట. నేను అలా క్యాచ్ పడతాను అని కాన్వర్జేషన్స్లో చెప్తూ ఉంటాను కదా. సో తను బాగా గుర్తుపెట్టుకుని నాకు వచ్చి నీకు చాలా ఇష్టమైందని చెప్పి ఇది ప్లస్ కుకీస్ ఇచ్చింది షుగర్ ఫ్రీవి. ఇవాళ ఎయిటీన్త్ కదా, ఆల్రెడీ టూ డేస్లో షుగర్ ఫ్రీ కుకీస్ తినేసాను నేను. యాక్చువల్గా అవి షుగర్ ఫ్రీ కానీ పాపం తను ప్రేమగా ఇచ్చిందని తిన్నా, అవి తినకూడదు, మైదా అలా మిక్స్ అయి ఉన్నాయి. ఒకటి ఓట్స్ అండ్ మల్టీగ్రెయిన్, అది కూడా బాగుంది. ఇవి బేసిక్లీ ఫ్లైట్స్లో మనకి ఇస్తారు కదా కుకీ మ్యాన్వి, అవన్నమాట. So thank you very much Keerthi if you are watching this video. So sweet surprise అనమాట. Thousand wishes for my birthday అనమాట, యాజ్ అ విష్ నాకు తను ఇచ్చింది. అండ్ ఇది చాలా బాగుంది.
ఇంకా యూస్ చేయాలి, స్మెల్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ గిఫ్ట్ చూసి వచ్చేసేయండి, దాని గురించి మాట్లాడుకుందాం మనం.
ఇది నిన్న morning around ten o'clock అలా వచ్చింది. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే టైంకి కాలింగ్ బెల్ రింగ్ అయితే తనే రిసీవ్ చేసుకున్నారనమాట. యూజువలీ అమెజాన్లోను వీటిలో ఏమైనా ఆర్డర్ పెడితే ఒక చూపు చూస్తారనమాట. తిట్టడం అలాంటివి ఏం చేయరు, ఎందుకు కొన్నావు అని, కానీ ఏమిటో అలా కొంటూనే ఉంటారు ఇంట్లో అన్న టైప్లో ఒక లుక్ ఇస్తారనమాట. సో నాకు మా ఫ్రెండ్ ముందు రోజే ఈవినింగ్ చెప్పింది, నా గిఫ్టే నీకు లేట్ అయింది Suchi అని చెప్పి. అలా ఏముందిలే, ఎప్పుడొచ్చినా గిఫ్ట్ గిఫ్టే కదా, gifts are always accepted and acceptable లేట్గా కూడా అని నవ్వుకున్నాము. సో ఇది టైడ్ రిబ్బన్స్ నుంచి ఒక మంచి ఫ్లవర్ వేజ్. నాకు టైడ్ రిబ్బన్స్ అని చూడంగానే అర్థమైపోయింది ఒక వండర్ఫుల్ డెకార్ ఐటమ్ అయితే ఖచ్చితంగా పంపించింది అని చెప్పి. సో తను యూజువలీ నా యానివర్సరీకి వాటికి ఫ్లవర్స్ అవి సెండ్ చేసింది లాస్ట్ ఇయర్. కాశ్మీర్ వెళ్ళినప్పుడు కుంకుమ పువ్వు. తను ఎవరో కాదు, రితికృతి స్వీట్ హోమ్ అని ఈ మధ్యనే యూట్యూబర్గా మారిపోయిన మన సబ్స్క్రైబర్ కమ్ నా బెస్ట్ ఫ్రెండ్. ఇవన్నీ పక్కన పెడితే she's more like a family. నేను ఎప్పుడు కొట్లాడుకోవాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా నేను సెట్ సర్టెన్ సెట్ ఆఫ్ పీపుల్తో మాత్రమే అట్లా ఓపెన్గా ఉంటాను. అందులో జ్యోతి ఒకళ్ళు. ఇది చూసిన తర్వాత మా హస్బెండ్, నీ ఫ్రెండ్సే బెటరే బాబు, నీకు బోల్డ్ గిఫ్ట్లు పంపిస్తున్నారు, నాకు అసలు ఎవరు ఇలా గిఫ్ట్లే పంపించరు, సర్ప్రైజ్లే చేయరు అని నవ్వారనమాట. సో నాకంటే ఎక్కువ మా అమ్మాయికి నచ్చింది. వావ్ వావ్ అంటూనే ఉందన్నమాట ఓపెన్ చేసినంతసేపు. ఒక మంచి గ్లాస్, దానిలోకి చక్కగా three bunches of multi colour, అంటే మల్టీ కలర్ కూడా కాదు, షేడ్స్ ఆఫ్ పింక్లోనే టూ టు త్రీ షేడ్స్ ఉన్నటువంటి peach pink, dark pink, light baby pink కలర్లో ఉన్న మన ఏమంటారు ఫ్లవర్ బంచెస్ ఇచ్చారనమాట. సో ఎంత ప్రెటీగా ఉందంటే చాలా బాగుంది. Thank you very much Jo once again.
well Unpacking చూసారు కదా, అన్బాక్సింగ్ అంతా కూడా ఎంత ప్రిటీగా ఉందో అసలు చెప్పలేకపోతున్నాను. నేను దీన్ని డైనింగ్ టేబుల్ మీద పెడతాను అని, మా ఆయనేమో నో ఇలా టీవీ యూనిట్లో పెట్టు, మన ఇంట్లో ఇలా కుదరదు అనుకుండు. బట్ స్టిల్ నేను ఎప్పుడైనా మాత్రం డైనింగ్ టేబుల్ మీద ఖచ్చితంగా డెకరేట్ చేసుకుంటాను కదా ఏదో ఒక ఈవెంట్కి, అప్పుడు మళ్ళీ నేను మీకు షేర్ చేస్తాను ఎంత బాగుందో ఇది. ఇది టైడ్ రిబ్బన్స్ నుంచి నేను ఆ కార్డ్బోర్డ్ బాక్స్ మీద చూసాను అనమాట. టైడ్ రిబ్బన్స్ అని ఉంటుంది, మీరు ఓపెన్ చేసినప్పుడు చూసుంటారు కదా. సో మీలో ఎవరికి కావాలన్నా అమెజాన్ చేయండి, మీరు ఇలా పిక్చర్ క్యాప్చర్ చేసి కూడా అమెజాన్ అడగచ్చు, ఇచ్చేస్తుంది. ఎంత బాగుందో అసలు, నాకు దీని మీద నుంచి కళ్ళు పోవట్లేదు. ఇలా లైవ్ చూసే కంటే కూడా ఈ హనీకోమ్ ప్యాటర్న్ అంతా మీకు ఈ స్క్రీన్ మీద బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. Thank you Jo. నాకు ఈ ఇయర్ వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా నాకు చాలా ఇష్టమైనవి, యూస్ఫుల్ అయినవే వచ్చాయి. లైక్ ఫోన్, నా ఫోన్ క్లారిటీ పోయింది, ఫోర్ ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఇట్లాంటి డెకోర్ ఐటమ్స్ నాకు చాలా ఇష్టం. అండ్ అదే కాకుండా మా తమ్ముడు కొన్న చీర కలర్ నాకు ఇష్టం. మా నైబర్ నా ఫ్రెండ్ ఇచ్చిన Bath and Body Works brand ఇష్టం. షవర్ జెల్ కాబట్టి ఇంకా ఇష్టం. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది నా జాంజిగిరి మీ అందరికీ తెలుసు కదా. మరి ఇంతమంది ఇన్ని ఇచ్చారు, పల్లవి ఏమి ఇవ్వలేదా అనుకుంటారేమో. అది ఆగుతుందా? వద్దన్నా ఆగదు కదా. అదేమిచ్చిందో కూడా చూసేయండి.
పర్టికులర్గా చెప్పుకోవడానికి థర్స్డే ఈవినింగ్ ఈ గిఫ్ట్ వచ్చినప్పుడు ఇందాక చెప్పాను కదా, అమెజాన్ పార్సిల్స్ అన్నీ మా హస్బెండే కలెక్ట్ చేశారు. అప్పుడు కూడా ఆయన ఎర్లీగా ఆఫీస్ నుంచి వచ్చారు. మోరోవర్ అప్పటికే నేను చాలా డిస్టర్బ్డ్గా లో ఫీల్ అయి ఉన్నా. పార్సిల్ ఏదో వచ్చితే ఆయన తీసేసుకుని పక్కన పెట్టేయడం కూడా జరిగింది, తింగర్ది ఏదో ఆర్డర్ చేసుకొని ఉంటుంది అని. సో కొంచెం సేపు అయ్యాక పల్లవి అమెజాన్ డెలివర్డ్ అని వచ్చింది, నీకేమైనా వచ్చిందా అని అడిగింది. ఏమో నేనేమో చూడలేదు, వాచ్మెన్ అడుగుతానని వాచ్మెన్కి కాల్ చేస్తే సాబ్కు దియానా మేడం అన్నాడు. ఓకే ఫైన్ అని మా లివింగ్ రూమ్లోకి వెళ్తే కార్డ్బోర్డ్ బాక్స్ అక్కడే ఉంది. అమెజాన్ పార్సల్ వచ్చింది, వచ్చిందా అని నేను అడిగే వరకు వచ్చింది అని మా ఇంట్లో చెప్పలేదు. అంటే అర్థం చేసుకోండి, మా ఇంట్లో అసలు ఏమీ పట్టించుకోవట్లేదు నేను ఏం ఆర్డర్లు పెడుతున్నానని కూడా. బట్ లుక్స్ మాత్రం ఇస్తూ ఉంటారు, ఏమిటో కొంటూ ఉంటుందని. సో పల్లవి అయితే నాకు ఈ లావీ నుంచి ఈ particular silver finish bag, silver colour bag పంపించి, నీకు నచ్చకపోతే మార్చేసుకోవే కలర్ అని. గిఫ్ట్ ఇచ్చిన తర్వాత నచ్చింది నచ్చింది అలా ఏముండదు కదా, గిఫ్ట్ అంటేనే నచ్చుతుంది మనకి. దీన్ని మనం జస్ట్ హ్యాండ్ బ్యాగ్ లాగా, స్లింగ్ బ్యాగ్ లాగా రెండు విధాలు కూడా యూస్ చేసుకోవచ్చు. జస్ట్ ఏదైనా మంచిగా ఇందాక చూపించిన పింక్ శారీ ఉందా, దానికి క్యారీ చేయడానికి ఒక హ్యాండిల్లా ఉంది. అలా కాదు ఏదైనా డ్రెస్సెస్ మీద ఆర్ ట్రావెల్ చేస్తున్నాను, క్రాస్ బ్యాగ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, స్లింగ్ బ్యాగ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువ పార్టిషన్స్ లేకుండా క్యూట్గా నీట్గా ఉంది. ఇప్పుడు నేను ఇంకా పార్టిషన్స్ ఎక్కువ ఉన్నా కూడా మెస్సీ చేసేసుకుంటున్నాను చిన్నపిల్లలాగా. So charger, phone, important things ఏమైనా పెట్టుకునే అంత స్పేస్ ఉంది. ఒక ఇన్సైడ్ ఒక సీక్రెట్ పాకెట్ ఉంది. Mobile or some change or cash పెట్టుకోవడానికి టూ సెక్షన్స్ ఉన్నాయి. అంతేకాకుండా వెనకాల సైడ్ కూడా ఎక్స్ట్రాగా ఒక జిప్పర్ ఉంది. Easy to carry, easy to maintain. Thank you very much Pallu. I know you know me very well and you know what I like.
చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. ఎప్పుడెప్పుడు చూపిద్దామా అని ఉంది కానీ ఆత్రం ఆపుకోలేక అణిచిపెట్టుకున్న ఆత్రాన్ని ఇవాళ నేను మీతో షేర్ చేస్తున్నాను.
నేను బేసిక్లీ ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు చాలా డిఫరెంట్గానే ట్రై చేస్తాను. అట్ the same time వాళ్ళకి ఇష్ట ఇష్టాలు ఉంటాయి. లైక్ ఇప్పుడు మా నేబర్కి ప్లాంట్స్ ఇష్టం అని చెప్పి నేను ప్లాంట్స్ ఎక్కువ ఇస్తూ ఉండేదాన్ని. సో సిమిలర్లీ ఎవరికి ఏం నచ్చుతుంది ఆర్ వాళ్ళకి ఏ నీడ్ ఉంది అని ఆ రీసెంట్ టైమ్స్లో డిస్కషన్స్లో వస్తాయి కదా, అట్లా నేను మ్యాక్సిమం చూస్తాను. నాకు చేత కానప్పుడు సింపుల్గా నేను డీల్ చేసుకుంటా. ఈసారి నన్ను అర్థం చేసుకుని నాతో ట్రావెల్ అయిన వీళ్ళందరూ నాకు కావాల్సినవి అనుకోకుండా మా నాన్న అనుకొని ఇచ్చిన మా ఫ్రెండ్స్ వీళ్ళందరికీ thanks చెప్తున్నాను. Thanks is just a small word అనమాట వీళ్ళందరికీ. I will be very grateful to them forever in my life. ఇది ఇవాల్టి చిన్న వీడియో. నిన్ననే షేర్ చేద్దాం అనుకున్నాను కానీ నిన్న ఊరు నుంచి వచ్చిన బిజీలో ఉతుక్కోవడాలు, సర్దుకోవడాలు, కడుక్కోవడాల్లో అయిపోయింది ఎనర్జీ అంతా. అందుకని ఇవాళ నేను మీతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కామెంట్ చేయండి. అవును, నిన్న వీడియోకి కామెంట్స్ ఏం పెట్టట్లేదు ఏంటి మీ అందరూ? అలా చేయకూడదు కదా. మీరు కామెంట్ చేస్తే మీరు చూసారో లేదో, మీకు నోటిఫికేషన్ వచ్చిందో లేదో నాకు అర్థమవుతుంది. So don't forget to like, share, comment and subscribe. If you are really watching this video for the first time, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, థౌజండ్ ప్లస్ వీడియోస్ చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. That's all for today. See you in another interesting video and a short.